సిరులను కూర్చే శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదల సగినదన లక్ష్మికి సేవలు చేయండి కొలిచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా దయతో ప్రోచే కరుణాసాగరీ కరుణా కరుణాసాగరి పవన పదముల శరణమను చూ శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపద ధన లక్ష్మికి సేవలు చేయండి సిరులను కూర్చే శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపద ధన లక్ష్మికి సేవలు చేయండి అష్ట కష్టములు బాపే తల్లి బాపే తల్లి అష్టైశ్వర్యములొసగే సగే తల్లి అష్ట కష్టములు బాపే తల్లి సగే తల్లి లక్ష్మిగా వనిలో వెలిగి ఆ అష్టలక్ష్మిగా వనిలో వెలిగి విష్ణు మనోహరి కరుణాసాగరి శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదల సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి సౌభాగ్యములను గూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి సౌభాగ్యములను గూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి ಧನ ಕನಕಾದುಸಗೇ ತಲ್ಲಿ ಶ್ರೀಧನಲಕ್ಷ್ಮೀ ಸೌಭಾಗ್ಯಮುಗಳನ್ನು ಗೂರ್ಚೇ ತಿ ಶ್ರೀ ತೀಧನಲಕ್ಷ್ಮೀ ನೋ ಮುನೋಚಿನ ಆ ధనలక్ష్మి నోము వేడిన వారల బ్రో పూజ పూజకురారండి సిరి సంపదల సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి శ్రీ ధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగాలరును సిరి సంపదలు శ్రీధనలక్ష్మిని కొలిచిన ఇంటా స్థిరముగాలరును సిరి సంపదలు శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఆ శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఎన్నో జన్మల నోములఫలము శ్రీలక్ష్మి పూజ కురారండి సిరి సంపదల సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి దారిద్ర్యమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి దారిద్ర్యమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెనా ఆ చల్లని దీవెన ఆశ్విత కోటికి శుభమగు రక్షణ శ్రీ లక్ష్మి పూజకురారండి సిరి సంపదలు సగిన ధన లక్ష్మికి సేవలు చేయండి ఆశ్రిత కోటికి అమృతమయము కుబేర లక్ష్మి పావన చరితం కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పవనచరిత దయగనవమ్మ వైభోగలక్ష్మి ఆ దయగనవమ్మ వైభోగలక్ష్మి మా సర్వస్వం నీ వేనమ్మా శ్రీలక్ష్మి పూజ కురారండి సిరి సంపదలసగిన ధన లక్ష్మికి సేవలు చేయండి సిరులను కూర్చే శ్రీ లక్ష్మి పూజ కురారండి సిరి సంపదలసగిన ధన లక్ష్మికి సేవలు చేయండి సేవలు చేయండి ఈ పాట కానీ మీకు నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్